ఈరోజు మనం తిరుపతిలో గంగమ్మ జాతర జరుగుతుంది. ఆ జాతర గురించి మనం విశేషాలు తెలుసుకుందాం. తాతయ్య గుంట గంగమ్మ అంటారట. అన్ని గ్రామాలకి ఉన్నట్టే తిరుపతికి కూడా ఒక గ్రామ దేవత ఉందన్నమాట. ఆ దేవత పేరే శ్రీ తిరుపతి తాతయ్య గుంట గంగమ్మ అంటారు. గంగమ్మకి 8 రోజుల పాటు అత్యంత వైభవంగా తిరునాళ్ళు జరుగుతుంది. ఈ తిరునాళ్ళకి రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు వేలాదిగా తరలి వస్తారు. గంగమ్మ తల్లి తిరుమల వెంకటేశుడికి చెల్లెలని చెప్తూ ఉంటారు. అందుకే ఏటా తిరునాళ్ళు సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి గంగమ్మకు సారె పంపుతారు. జాతర నాలుగో రోజున శ్రీవారి ప్రతినిధులుగా అధికారులు, అర్చకులు కలిసి పసుపు, కుంకుమ, శేషవస్త్రాలు, గంప, చాట తదితర మంగళ ద్రవ్యాలని మేళతాళాలతో తీసుకొచ్చి పుట్టింటి సారెగా అమ్మకి అందిస్తారు. పూర్వం తిరుమల వచ్చే భక్తులు ముందుగా గంగమ్మను పూజించిన తర్వాతే స్వామివారి దర్శనానికి వెళ్ళేవారట. ఈ విషయం తెలిసిన వాళ్ళు ఇప్పటికి కూడా అదే తరహాలో గంగమ్మ తల్లిని దర్శించుకున్నాకే శ్రీవారి దర్శనం చేసుకుంటున్నారు. అమ్మవారి తిరునాళ్ల విశేషాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాల్లో జరిగే జాతరలలో తిరుపతి గంగమ్మ జాతర చాలా చెప్పుకోదగింది. తెలంగాణలో బోనాలు, బతుకమ్మ పండుగలు, సమ్మక్క సారక్క జాతరల లాగానే తిరుపతిలో నిర్వహించే గంగమ్మ జాతర కూడా చాలా సుప్రసిద్ధమైంది. ఒకనాటి తిరుపతి పరిసర ప్రాంతాల ప్రజల ఆచార వ్యవహారాలను, వారి జీవన విధానాలను అచ్చంగా ప్రతిబింబించే అపురూపమైన జాతర ఇది. తమిళ సంప్రదాయం ప్రకారం చిత్రి నెల చివరి మంగళవారం, సాధారణంగా మే నెలలో రోజున చాటింపు జరుగుతుంది. మే నెలలో రోజు చాటింపు జరుగుతుంది. ఇందులో భాగంగా ఉదయం ఆలయ ప్రాంగణంలోని అమ్మవారి విశ్వరూప స్తూపానికి అభిషేకం చేయించి ఓడిబాలు కడతారు. సాయంత్రం గంగమ్మ జన్మస్థలం అవిలాల గ్రామం నుంచి కైకాల కుల పెద్దల నుంచి పసుపు, కుంకుమ, నూతన వస్త్రాల సారిని తీసుకువస్తారు. ఈ పసుపు కుంకుమలను అర్ధరాత్రి 12 గంటలకు తిరుపతి పొలిమేరల్లో చల్లుతూ జాతర పూర్తయ్యే వరకు ఊరి ప్రజలు ఎవరూ పొలిమేరలు దాటరాదంటూ చాటింపు వేస్తారు. మర్నాటి నుంచి జాతర ప్రారంభమవుతుంది.
అలనాడు పాలెగాడిని వధించేందుకు గంగమ్మ అనేక వేషాలు వేసినట్లుగా భక్తులు కూడా రకరకాల వేషాలు ధరిస్తారు. ఈ క్రమంలో మొదటి రోజున బైరాగి వేషం వేస్తారు. కామాన్ని జయించటానికి గుర్తుగానే ఆనాడు గంగమ్మ తల్లి ఈ బైరాగి వేషం వేసిందని భక్తుల నమ్మకం. రెండో రోజు బండ వేషం. మానవుడు కష్టనష్టాలకు వెరవకుండా బండలా ఉండాలనే సత్యాన్ని ఈ వేషం చాటుతుందని చెప్తారు. మూడో రోజు తోటి వేషం. దీన్ని పిల్లలు ఎక్కువగా వేస్తారు. నాలుగో రోజు దొరవేషం. డప్పులు వాయిద్యాల సందడి మధ్య దొరవేషధారులు ఊరంతా ఊరేగుతారు. స్థల పురాణం ప్రకారం శనివారం రోజు అమ్మవారు దొరవేషంతో పాలెగాడిని సంహరిస్తుంది. నాలుగో రోజున పాలెగాడిని సంహరించిన గంగమ్మ ఐదో రోజున మాతంగి రూపు ధరించి పాలెగాడి ఇంటికి వెళ్ళి దుఃఖంలో ఉన్న ఆయన భార్యను ఓదారుస్తుందట. జనన మరణాలు సాధారణమే అంటూ ఆమెకు ధైర్య వాచకాలు చెబుతుందట. దీన్ని గుర్తు చేసుకుంటూ భక్తులు ఆదివారం నాడు మాతంగి వేషాలు వేస్తారు. ఆరో రోజు సున్నపు కుండల వేషం వేస్తారు. ఏడో రోజున జాతరలో భాగంగా సప్పరాల ఉత్సవం జరుగుతుంది. గోపురాన్ని పోలిన సప్పరాలను వెదురు బద్దలతో తయారు చేసి వాటిని శరీరంపై నిలబెట్టుకుంటారు. అలా చేస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని ప్రతీతి. అదే రోజున కైకాల కులస్తులు పేరంటాల వేషం వేస్తారు. ఇక చివరి రోజున అత్యంత ప్రధానమైన ఘట్టం విశ్వరూప దర్శనం ఉంటుంది. జాతర మొదలైన రోజు నుంచి దీనికోసమే భక్తులు 1000 కళ్ళతో ఎదురు చూస్తారు. బుధవారం తెల్లవారుజామున 4 గంటలకు జరిగే ఈ విశ్వరూప దర్శనం కోసం వేలాది మంది భక్తులు మంగళవారం రాత్రి నుంచే పడిగాపులు కాస్తారు. పేరంటాలు వేషంలో ఉన్న కైకాల కులస్తులు ఆలయానికి చేరుకుని నీలం రంగు ద్రవంతో బంకమట్టిని కలిపి అమ్మవారి భీకరమైన విశ్వరూపాన్ని తయారు చేస్తారు. భక్తులంతా అమ్మవారి విశ్వరూపాన్ని దర్శించుకున్నాక ఆ విగ్రహం నుంచి మట్టిని తీసి భక్తులకు ప్రసాదంగా అందజేస్తారు. 8 రోజుల పాటు ఘనంగా జరిగిన జాతర ఈ ఘట్టంతో పూర్తవుతుంది. 8 రోజులు మరి గంగమ్మ జాతర తిరుపతిలో జరుగుతుందని మరి ఆ పద్ధతిని ఏ రోజు ఏ వేషం వేస్తారు, ఎందుకు వేస్తారు, ఇవన్నీ కూడా ఎవరు పసుపు కుంకుమలు ఏ రోజు తీసుకెళ్తారు అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నాం. మరి గంగమ్మ జాతర చూసినట్లే అమ్మను కూడా చూసినట్లే భావించి ఆ గంగమ్మ తల్లికి నమస్కారం చేసుకుంటూ శుభం పలుకుదాం.